నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, తెలుగుదేశం జనసేన ఇరు పార్టీలు కూడా రెండు రెండు అభ్యర్థుల్ని ప్రకటించారు, నియోజకవర్గాలను ప్రకటించిన పరిస్థితి మనం చూసాం. ఒకవైపు వైసీపీ ఏమో 4 విడతలుగా జాబితా రిలీజ్ చేస్తూ పోతుంది, కానీ టీడీపీ జనసేన ఈ రెండు రెండు ఏంటి అని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తున్నారు, విమర్శిస్తున్నారు. ఏంటి ఈ పరిస్థితి, కారణం ఏంటని ఏం చెప్తారు సార్?
ఏ రాజకీయ పార్టీకైనా ఎన్నికలకు సమాయత్తం అయ్యే ప్రాసెస్లో వాళ్ళ వాళ్ళ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. వైసీపీ పార్టీ ఎన్నికలకి కొంచెం ముందుగానే అభ్యర్థిని ఖరారు చేయాలి అనేది వైసీపీ నాయకత్వం, అంటే పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు, డ్యూయల్ రోల్ ఆయనదే కాబట్టి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ తీసుకున్న ప్రాతిపదికగా ఆయన ప్రస్తుతం ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేల అభ్యర్థిత్వాలు మార్పు చేర్పులకి సిద్ధపడుతున్నారు కాబట్టి ముందుగానే ఆ అభ్యర్థిత్వాలు మార్పు చేర్పులు చేసినప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేల బదులు వేరే అభ్యర్థులని ఖరారు చేస్తున్నప్పుడు వీళ్ళు అక్కడ వర్క్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది కదా అనే ఉద్దేశంతో ఆయన ముందుగానే అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. ఇక్కడ ఒక అంశం గమనించుకుంటే వైసీపీ పార్టీలో 151 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేలలో చాలామందిని ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్కి వాళ్ళని పోటీ చేసే అభ్యర్థులుగా కాకుండా మార్పు చేసి కొత్త అభ్యర్థులను ప్రకటిస్తున్నారు.
అవును.
మరి మీరు ఒక అంశం ఎందుకు మర్చిపోతున్నారు? తెలుగుదేశం పార్టీకి 175 నియోజకవర్గాలకు గాను దాదాపుగా 150, 160 నియోజకవర్గాలు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇన్ఛార్జీలు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఇన్ఛార్జీలను కొత్తగా ప్రకటించాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఆల్రెడీ ఇప్పటికి చాలా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు ఉన్నారు. ఇప్పటికీ వీళ్ళని రేపు అభ్యర్థులుగా కొనసాగిస్తున్నారా, మార్పు చేస్తారా అనేది ఆ పార్టీ నాయకత్వాలు నిర్ణయం తీసుకుంటాయి.
అవును.
వైసీపీ పార్టీకి ఇప్పుడు ఆకలేసింది కాబట్టి తెలుగుదేశానికి జనసేనకు కూడా ఇప్పుడే ఆకలేయాలని అంటే ఏ పార్టీ విధానాలు వాళ్ళు నిర్ణయించుకుంటారు. రెండు పార్టీలు సైజ్యతోటి ఎన్నికలకు వెళ్ళాలని చెప్పని ఒక నిర్ణయానికి వచ్చినాయి. వాళ్ళిద్దరూ ఉమ్మడి మేనిఫెస్టో దిశగా కసరత్తు చేసుకుంటున్నారు. ఉమ్మడిగా అభ్యర్థుల ప్రకటన ఉంటుంది. ఇటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు మొన్న అరకు మండపేటల్లో ఆయన పర్యటన చేసిన సందర్భంగా, అక్కడ రా కదలిరా అని చెప్పిన సభల నిర్వహణ చేసిన సందర్భంగా ఆ రెండు నియోజకవర్గాల్లో already Mandapeta Telugu Desam existing seat, అక్కడ ప్రస్తుతం తెలుగుదేశం నుంచి ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అట్లాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించిన రాజోలు కూడా జనసేన పార్టీ నుంచి గెలిచి వైసీపీకి ఫిరాయించిన జనసేన ఎగ్జిస్టింగ్ సీట్ అది.
అవును.
ఇటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు మొన్న తన సభలో జరిగిన 2 నియోజకవర్గాలు తన అభ్యర్థుని ఇక్కడ మా అభ్యర్థులు పోటీ చేస్తారని చెప్పని ఖరారు చేశారు. అదే సందర్భంలో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు 2 సీట్లకు అభ్యర్థులను ఖరారు చేశారు కాబట్టి నేను కూడా నా వైపు నుంచి ఒక 2 అభ్యర్థుల్ని రిపబ్లిక్ డే రోజు దీన్ని ముహూర్తంగా నిర్ణయించుకొని నేను ఖరారు చేస్తున్నా అని చెప్పని. ఇక్కడ ఒక అంశం ఏంటి అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రసంగించిన తీరు, ఆయన బాడీ లాంగ్వేజీ ఇవన్నీ చూసిన తర్వాత నిన్నటి వరకు ఉన్న సుహృద్భావ వాతావరణం కన్నా కూడా కొంత నాకు మార్పు కనిపించింది.
అంటే ఎట్లా సార్?
అంటే ఆయన కొంత వ్యంగ్యం కనిపించింది ఆయన మాటలో నాకు. అంటే ఆ ప్రసంగంలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొంత వ్యంగ్య ధోరణి కనపడింది. అదే సందర్భంలో మళ్ళీ తన శ్రేణుల్ని ఉద్దేశించి ఆయన, మీరు గత ఎన్నికల్లో నేను 151 స్థానాల్లో 153 స్థానాల్లో పోటీ చేశా, ఆ పోటీ చేసిన సందర్భంగా నాకు మెరుగైన ఫలితాలు ఇచ్చున్నట్టయితే ఇవాళ సీఎం అని ఇంకోటి ఇంకోటి బార్గెన్ చేయడానికి ఆస్కారం ఉండేది. కనీసం నేను పోటీ చేసిన స్థానాల్లో కూడా నన్ను గెలిపిలేకపోయారని చెప్పని వాళ్ళ శ్రేణులకి చురకేస్తున్నారు. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారికి ప్రెషర్ ఉన్నట్టే నాకు కూడా ప్రెషర్ ఉంటుంది అని చెప్పని, చంద్రబాబు నాయుడు గారు ప్రెషరు కాదు కదా అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే. అదే సందర్భంలో ఇప్పుడు ట్రైబల్ ఏరియాలో పాడేరు సీట్లో సహజంగా ఇప్పుడున్న సర్వే ఫలితాలు కూడా వస్తున్న దాని ప్రకారం చూసుకుంటే ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో అధికార వైసీపీకి చాలా సానుకూల ఫలితాలు రాబోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు అరకు జనసేనకి ఇచ్చారే అనుకో, ఓడిపోయే సీటు మాకు ఇచ్చారనే మాట వస్తుంది రేపు. అటువంటి సందర్భంలో తెలుగుదేశం అభ్యర్థిని అక్కడ ఖరారు చేయడం జరిగింది. మేబీ కొంచెం అంటే ఇప్పుడు అభ్యర్థుల్ని ఖరారు చేసుకోవడానికి పవన్ కళ్యాణ్ గారికి ఉన్న స్వేచ్ఛ వేరు, కానీ అక్కడ ఆ ప్రసంగించిన ప్రసంగంలో కొంత లేసమాత్రపు వ్యంగ్యం అయితే చాలా స్పష్టంగా కనిపించింది నాకు. ఇక్కడ
అంటే ఆ వ్యంగ్యం ఎందుకు వచ్చి ఉంటుంది సార్? అంటే అడిగిన
నాకు అర్థమవుతున్నది ఏంటంటే, చెప్తాను నేను వివరం. ఇప్పుడు సడన్గా 24 గంటల క్రితం బీహార్లో మొదలైన డ్రామా చూస్తున్నాం మనం. అంటే ఆర్జేడీ నితీష్ కుమార్ గారి నేతృత్వంలో ఉన్న అలయన్స్ ప్రభుత్వం, జేడీయూ ఆర్జేడీ నేతృత్వంలో ఉన్న అలయన్స్ ప్రభుత్వం అక్కడ కొనసాగుతుండగా ఆల్ ఆఫ్ సడను గతంలో ఒకసారి ఆర్జేడీ జేడీయూ మధ్య అలయన్స్ ప్రభుత్వం ఉండగానే నితీష్ కుమార్ గారు ఆ అలయన్స్కి బ్రేక్ చేసుకొని బీజేపీ తోటి సైజు దిశగా వెళ్ళారు. అంతకుముందు బీజేపీ జేడీయూ మధ్య అలయన్స్ ఉండేది, దాన్ని బ్రేక్ చేసుకొని ఆర్జేడీ తోటి సైజు కట్టారు. తర్వాత మళ్ళీ బీజేపీకి సన్నిహితం అయ్యారు. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఆర్జేడీ బీజేపీ కోయలేషన్ గవర్నమెంట్ నడుస్తుంది. మళ్ళీ ఆయన నిన్న తేజస్వి యాదవ్ని అంటే వారసత్వ రాజకీయాలను విమర్శ చేస్తూ ఒక వ్యాఖ్య చేశారు అని చెప్పని, ఇవాళ సుశీల్ మోడీ గారు నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నారు అని, మళ్ళీ నితీష్ కుమార్ గారు బీజేపీ కలయిక దిశగా ఒక 48 గంటల్లో ఆయన ముఖ్యమంత్రిగా రాజీనామా చేయబోతున్నారు అని చెప్పని, మళ్ళీ బీజేపీ నితీష్ కుమార్ గారు కలిపి ప్రభుత్వం ఏర్పాటు చేయడం, అలాగే రేపు పార్లమెంట్ ఎన్నికలకి సైత్యతోటి ఎన్నికలకి వెళ్ళబోతున్నారని చెప్పని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి, సేమ్ ఇదే పరిస్థితి వెస్ట్ బెంగాల్లో కూడా. అంటే ఎప్పుడైతే రామ మందిర ప్రతిష్ఠ జరిగిందో, అంటే మోడీ గారికి ఎమోషనల్గా ఒక హైప్ క్రియేట్ అయిందో, రేపు రాబోతున్న పార్లమెంట్ ఎన్నికలకి ఇదే టెంపో మెయింటైన్ అవుతుంది. మోడీ గారితో అలయన్స్ పార్ట్నర్గా ఉన్నవాళ్ళు మళ్ళీ పునరాలోచనలో పడ్డారేమో అనే, అంటే ఇప్పుడు నితీష్ కుమార్ గారు అలయన్స్ పార్ట్నర్ కాదు, కానీ ప్రత్యర్థి కూటమిలో ఉన్నారు ఆయన.
అవును.
ఆయన పునరాలోచనలో పడినట్టుగా అర్థమవుతోంది. అదే సందర్భంలో మమతా బెనర్జీ గారు ఇండియా కూటమికి సహాయ నిరాకరణ చేస్తున్నారు. వెస్ట్ బెంగాల్లో కూటమితోటి ఎలక్షన్స్కి వెళ్ళటం సాధ్యపడదు, ఇక్కడ మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తామని చెప్తున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ పంజాబ్లో మేము ఇండిపెండెంట్గానే పోటీ చేస్తామని చెప్తున్నారు. అంటే ఇక్కడ మోడీ గారికి ప్రత్యర్థులుగా ఉండటానికి ఇష్టపడట్ల. ఇదే సందర్భంలో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏలో పార్ట్నర్గా ఉన్నారు.
అవును.
ఇక్కడ ఇంకొక డెవలప్మెంట్ కూడా ఏంటి, చిరంజీవి గారికి నేను పద్మవిభూషణ్ అనౌన్స్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ చిరంజీవి గారి కుటుంబాన్ని కొంచెం ఎక్కువగా చేరువ అయ్యే ప్రయత్నం జరుగుతుంది. మీరు గమనించుకుంటే భీమవరంలో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహావిష్కరణ సందర్భంగా స్థానిక ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారిని ఆహ్వానించలేదు, కానీ చిరంజీవి గారిని ఆహ్వానించడం జరిగింది ఆ సభకి. ఇటువంటి నేపథ్యంలో కొంత భారతీయ జనతా పార్టీతోటి ఉన్న సాన్నిహిత్య నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన మధ్య ఉన్న ఎలయన్స్ని బ్రేక్ చేయించే దిశగా కొంత ప్రయత్నం జరుగుతున్నట్టుగా నాకైతే అనిపిస్తుంది.
అంటే పవన్ కళ్యాణ్ మాటలు ఆ రకానికి కనిపిస్తున్నాయి.
అనిపిస్తున్న నేపథ్యంలోనే ఇక్కడ ఏంటంటే ఆయన అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు 2 స్థానాలు ప్రకటించడాన్ని ఆయన కొంత ఆక్షేపిస్తున్నట్టుగా ఆ వ్యంగ్యం మీరు ఆ ప్రసంగం ఒకసారి వింటే అర్థమైపోద్ది. ఆ ప్రసంగం ఒకసారి వినండి, చాలా ఈజీగా అర్థమైపోద్ది. అంటే చంద్రబాబు నాయుడు గారికే కాదు నాకు కూడా ప్రెషర్ ఉంది అన్న, అంటే కాదు అన్న మాట వాడకపోయినా కూడా లేసు మాత్రం అది మనకు అర్థమవుతుంది. ఇటువంటి నేపథ్యంలో నాకైతే ఈ పొత్తు, ఈ సయోధ్య చివరి వరకు నిలబడుతుందా లేదా, ఇది సాధ్యపడుతుందా లేదా అని చెప్పి
కానీ ఆయన చాలా బలంగా ఉన్నట్టు కదా సార్, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు, తెలుగుదేశం అంటే బలమైన పార్టీతో కలిసి ముందుకు పోతేనే ఓడించగలుగుతాం అని చాలా స్పష్టంగా చెప్తూ వస్తున్నారు కదా.
అటువంటప్పుడు ప్రతి మాట, ప్రతి భావం, ప్రతి పదం కూడా చాలా ఆచితూచి ప్రసంగించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన అంటే ఆయన ప్రసంగాల సందర్భంగా జనసేన పార్టీని కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రజల్లో అనుమానాస్పదంగా వచ్చే విధంగా ఒక్క వ్యాఖ్య కూడా ఆయన వైపు నుంచి జరగట్లా. కానీ పవన్ కళ్యాణ్ గారి శ్రేణులు ముఖ్యంగా చాలామంది చాలా సందర్భాల్లో కూడా ఈ పొత్తుని ప్రశ్నిస్తా, చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ని దూషిస్తా సోషల్ మీడియాలో కూడా జనసేన పార్టీ అధికార ప్రతినిధులుగా చలామణి అవుతున్న వాళ్ళు కూడా శాంతి ప్రసాద్ అని చెప్పని ఒక ఆయన ఉన్నారు.
ఓకే.
ఆయన రీసెంట్గా కూడా చూశాను నేను, ఒక రకంగా బ్లాక్మెయిల్ చేస్తా ఒక పెద్ద పోస్ట్ రాశారు, నేను కూడా చదివాను అది. ఇటువంటి నేపథ్యంలో అటువంటి వాళ్ళని కట్టడి చేసే ప్రయత్నం జరగాలి. పవన్ కళ్యాణ్ గారు గతంలో ఈ అలయన్స్ని కాదు అన్నాళ్ళు వైసీపీ కోర్టులుగానే భావిస్తానని చెప్పని చెప్పారు.
అవును.
చెప్పినాక కూడా ఆ పోస్టులు వస్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు పునరాలోచనలో పడ్డారా అనే భావన నాకు కూడా పొద్దున ఆ ప్రసంగం విన్న తర్వాత
అంటే సార్ ఇప్పుడు పవర్ షేరింగ్ విషయంలో ఏమన్నా ఒత్తిడి చేసే ప్రయత్నం ఏమైనా జరుగుతుండొచ్చా?
మేబీ ఎమోషనల్గా అటువంటి ప్రయత్నం జరిగినా సహజంగా రెండు పార్టీల మధ్య సైజు కుదరాలి అని అంటే ప్రజల్లో ఉన్న స్టేక్ ప్రాతిపదికగా నీకు పవర్ షేరింగ్ అయినా, ఇవాళ బీహార్లో నితీష్ కుమార్ గారికి ఆర్జేడీకి మధ్య అక్కడ ఇద్దరు సమాన భాగస్వాములుగా ఉన్నారు. 2019 ఎన్నికలు కానీ తర్వాత జరిగిన తిరుపతి పార్లమెంట్ ఎన్నికలు కానీ ఏ ఎన్నికల ప్రాతిపదికగా చూసుకున్నా కూడా తెలుగుదేశం పార్టీ జనసేన సమాన భాగస్వాములు కాదు. ఈ గ్రౌండ్ రియాలిటీ రియలైజ్ అయితే ఒక రకంగా సైజు ఉంటుంది.
ఓకే.
కాదు నోషనల్గా తెలుగుదేశం పార్టీ నాకు ఒక 60% ఓటు బ్యాంక్ ఉందని చెప్పని, జనసేన పార్టీ నాకు ఒక 40% ఓటు బ్యాంక్ ఉందని, 100% మా ఇద్దరి మధ్య అంటే ఓటు షేరింగ్ జరిగిపోద్దని చెప్పని వాళ్ళిద్దరు కలిపి భావించినా కూడా వాస్తవ పరిస్థితి అది కాదు. ఆ గ్రౌండ్ రియాలిటీని రియలైజ్ అవ్వకుండా ఊహల ప్రాతిపదికగా మాకంత కావాలి మాకింత కావాలి అని చెప్పనే ఊహాజనితమైన అంచనాలతో ఉన్నప్పుడు డెఫినెట్గా ఆ రిఫ్ట్ వస్తుంది.
ఓకే. సరే.
ఆ రిఫ్ట్ రాకుండా చూసుకోగలిగే ఆ పరిపక్వత ప్రదర్శించాల్సిన బాధ్యత ఎన్నికలకి సమాయత్తం అవుతున్న నేపథ్యంలో శ్రేణుల మధ్య అది ఒక సంఘర్షణపూరిత వాతావరణానికి దారితీయకుండా ఎమోషనల్గా రెండు శ్రేణులు సమన్వయంతో పనిచేయటం కోసం ఇవాళ రాష్ట్ర స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు సమన్వయ కమిటీ సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారు. ఇటువంటి సందర్భంలో అధినాయకత్వాలు అనుమానాలు బలపడే విధమైన ప్రకటనలు చేయటం ద్వారా రేపటి రోజున అంతిమంగా ప్రత్యర్థులకి మేలు చేసినట్టు అవుతుంది తప్ప ఇప్పుడు ఏమవుద్ది, విడివిడిగా పోటీ చేస్తారు.
ఓకే.
విడివిడిగా పోటీ చేసినా కూడా ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరుతుంది. ఆ చీలే ప్రాసెస్లో ఎవరికి 2019లో వచ్చిన ఓటు బ్యాంక్ మీద కొద్ది గొప్ప పెరుగుద్దా తరుగుద్దో ప్రజలు నిర్ణయిస్తారు.
అవును.
అంతిమంగా 2019 రిపీట్ అయింది అనుకుందాం, తెలుగుదేశం ఒకటే నష్టపోద్దా? తెలుగుదేశానికే పరువు తక్కువ కాదుగా.
అవును.
లేదు Telugu Desam party on its own majority సాధించగలుగుద్ది. అంటే ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ ఒక 50 సీట్లు 60 సీట్లతోటి 2014లో నాటిలాగా ఒక బలమైన ప్రతిపక్షంగా ఉండగలుగుతుంది. ఆ రోజు ప్రభుత్వంలో పదవి బాధ్యతలు చేపట్టిన తెలుగుదేశం పార్టీని ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టాలి అనుకున్న ఏ పెట్టుబడిదారుడైనా విశ్వసించి రాగలుగుతాడా? జగన్మోహన్ రెడ్డి గారు బలంగా కనిపిస్తున్న నేపథ్యంలో రేపు రోజున మా పెట్టుబడులకి గ్యారంటీ ఏముంది, మళ్ళీ 5 సంవత్సరాల నాటికి ప్రజలు మార్పు చేసుకోరు, నిర్ణయాన్ని మార్చుకోరు అని చెప్పని గ్యారంటీ ఏముంది అని చెప్పని పునరాలోచనలో పడతారు కదా. అటువంటప్పుడు ఈ పరిస్థితుల్ని చక్కదిద్దగలిగే సాహసం ఏ ప్రభుత్వం మటుకు చేయగలుగుద్ది? ఇటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి గెలవాలి అని అంటే బలంగా గెలవాలి. అంతేగాని వైసీపీ పార్టీ మీద తూతు మంత్రం విజయం సాధించడానికి ఇద్దరి మధ్య పొత్తు అవసరంలా, ఎలక్షన్స్కి ఎలా అవసరంలా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఒకసారి చాలా స్పష్టంగా చెప్పారు సార్, ఈ ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారిని మనం ఓడిస్తే కనుక భవిష్యత్ అంతా మందే, 30 సంవత్సరాలు మనమే ఉంటామని చెప్తున్నారు ఆయన.
ఇప్పుడు అదే చెప్తున్నా, ఈ ఎన్నికలు ఇక్కడ ఒకటి, ఇప్పుడు తెలుగుదేశం మీద గెలిస్తే తెలుగుదేశం రూట్ అయిపోద్దని చెప్పని ఆయన ఎట్లా భావిస్తూ ఉన్నారు, ఇప్పుడు వైసీపీ మీద విజయం సాధించిన పక్షంలో వైసీపీ పునాదులు లేకుండా పోతాయని చెప్పని తెలుగుదేశం శ్రేణులు కూడా భావిస్తూ ఉన్నారు. ఎందుకు అని అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ 42 సంవత్సరాలు ప్రస్థానం పూర్తి చేసుకోబోతుంది. ఇప్పటికీ 9 ఎన్నికలు ఎదుర్కొని ఉంది, 5 సార్లు విజయం సాధించింది, 4 సార్లు ఓటమిని ఎదుర్కొని ఉంది. రేపు జరగబోతున్న ఎన్నిక 10వ ఎన్నిక. అదే సందర్భంలో వైసీపీ పార్టీ కూడా రేపు జరగబోతున్నది 3వ ఎన్నికే. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద పుట్టెడు కేసులు ఉన్నాయి. ఒకవేళ ఇప్పుడు అధికార బాధ్యత నుంచి ఆయన దూరం జరిగిన పక్షంలో, ఆ కేసుల విచారణ వేగవంతం అయిన పక్షంలో, ఒకవేళ అన్ని కేసుల్లో ఒక్క కేసులో 2 సంవత్సరాల కన్నా అధికంగా ఆయనకి శిక్ష పడినా ఆయన రాజకీయ ప్రస్థానమే కాదు, శాశ్వతంగా ఆ పార్టీ పునాదులు కూడా కనుమరుగాటం ఖాయం.
ఓకే. ఓకే.
కాబట్టి ఏంటంటే తెలుగుదేశాన్ని ఆయన ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి సమర్థ నాయకుడు మళ్ళీ ఆ పార్టీలో ప్రత్యామ్నాయ నాయకుడు లేడు అని చెప్పని ఆయన ఫీల్ అవుతున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు కనుక ఓడించగలిగితే ఇక ఆ పార్టీలో సమర్థమైన నాయకత్వం అందించడానికి ఇప్పటికే 74 సంవత్సరాల వయసులో ఉన్న చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఎలక్షన్ నాటికి ఇదే ఎనర్జీ లెవెల్స్ అంటే ఇంతటి స్థాయిలో ఆయనలో కూడా ఆ స్టామినా ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో ఆయన వైసీపీ ఫీల్ అవుతుంది.
ఓకే.
ఏదేమైనా సరే అవన్నీ ప్రజలు నిర్ణయిస్తారు. కానీ ఈరోజు ఎలయన్స్లో కొనసాగాలి అనుకుంటున్న నేపథ్యంలో తెలుగుదేశం జనసేన మధ్య ఈరోజు జనసేన అధ్యక్షులు వారి ప్రసంగం మాత్రం కొంత అంటే ఆయన ఎందుకో ఇప్పటి వరకు చూపించిన అంటే చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడుతూ వచ్చారు, తన శ్రేణుల్ని చాలా బ్రెయిన్ వాష్ చేస్తూ వచ్చారు. దాంట్లో కొంత శ్లేషమ అంటే కొద్దిపాటి వ్యంగ్యం నాకైతే కనపడింది.
ఓకే, అట్లా కనిపిస్తుంది సార్. ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆయన శ్రేణుల్ని బ్రెయిన్ వాష్ చేస్తున్నట్టు మీకు ఎట్లయితే కనిపిస్తుందో, బీజేపీ జనసేన అధినేతను బ్రెయిన్ వాష్ ఏమైనా చేస్తుందేమో కూడా చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. చూద్దాం భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది. Thank you very much sir.